ఏపీలో రేషన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ శుభవార్త. లబ్ధిదారులందరికీ రేషన్ అందాలనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ పంపిణీ చేయాలని ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. అయితే ఇకపై నుంచి ఈ పదిహేను రోజుల్లోపు ఆదివారంతో పాటు ప్రతి సెలవు దినాల్లో కూడా రేషన్ పంపిణీ చేయాలని నిర్ణయించింది. దీనికి సంబంధించి ఇప్పటికే రేషన్ డీలర్లకు మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. సాధారణంగా పని దినాల్లో రేషన్ తీసుకోవడం అందరికీ సాధ్యం కాదు. ఆఫీస్ పనికని లేదా వేరే పని మీద తిరగాల్సి వస్తుంది. అలాంటి వారందరికీ రేషన్ అందాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకుంది. ఇది కూడా ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీలోపు రేషన్ డీలర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా వారికి సరుకులు అందేలా ఖచ్చితమైన మార్గదర్శకాలు జారీ చేసింది కూటమి ప్రభుత్వం. అంతేకాదు, ముఖ్యంగా దివ్యాంగులు, వయసు పడిన వారు ఎవరైతే రేషన్ షాపుకి వెళ్ళి రేషన్ తెచ్చుకోలేరో అలాంటి వారికి ఉచితంగా ఇంటి దగ్గరే డెలివరీ చేయాలని కూడా డీలర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, మార్కెట్లో ధరలు భారీగా పెరిగినప్పుడు నిత్యావసర సరుకులను లబ్ధిదారుల కోసం సబ్సిడీతో రేషన్ షాపుల ద్వారా ఇవ్వాలని కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. కూటమి ప్రభుత్వం అయితే పకడ్బందీగా రేషన్ అందరికీ అందేలా చేస్తామని చెప్తుంది. మరి వాస్తవంగా ఎలా ఉంటుందనేది జూన్ ఒకటో తేదీ నుంచి చూడాలి. గతంలో అయితే రేషన్ వాహనాల ద్వారా నేరుగా ఇంటికే రేషన్ సరుకులు వచ్చేవి. అయితే ఆ సమయంలో ఎవరైనా అందుబాటులో ఉంటేనే రేషన్ అందేది, లేకపోతే వారు మిస్ అయ్యేవారని కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఇలాంటి ఫిర్యాదులు రావడంతో రేషన్ వాహనాలను రద్దు చేశామని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అందాలనే లక్ష్యంతో మళ్ళీ రేషన్ డీలర్ల దగ్గర సరుకు అందేలా చేస్తున్నామని చెప్తుంది. మరి వాస్తవంగా ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది వేచి చూడాలి.